మహమ్మారి నుండి అందరినీ రక్షించడమే ప్రభుత్వ లక్ష్యం. సూరారంలో మేడ్చల్ జిల్లాలోని ట్రాన్స్ జెండర్ల కొరకు ఏర్పాటు చేసిన వ్యాక్సినేషన్ కేంద్రాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యే, జిల్లా అదనపు కలెక్టర్. కరోనా వైరస్ నుండి అందరినీ కాపాడుకోవడమే లక్ష్యంగా ప్రభుత్వం పనిచేస్తోందని ఎమ్మెల్యే కేపీ వివేకానంద్ అన్నారు. ఈ మేరకు Montfort social institute director brother Varghese, social worker Mukunda Mala కృషితో జిల్లా కలెక్టర్ శ్వేతా మహంతి చొరవతో మేడ్చల్ జిల్లాకు చెందిన ట్రాన్స్ జెండర్లకు సురారంలోని యూపీహెచ్సిలో ప్రభుత్వం ఏర్పాటు చేసిన వ్యాక్సినేషన్ కేంద్రాన్ని ఈరోజు ఎమ్మెల్యే కేపీ వివేకానంద్ ముఖ్య అతిథిగా పాల్గొని జిల్లా అదనపు కలెక్టర్ జాన్ శాంసన్తో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కరోనా మహమ్మారి నుండి అందరినీ కాపాడుకోవడమే లక్ష్యంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటోందని, ఇందులో భాగంగానే హై రిస్క్ కేటగిరీలో ఉన్న ట్రాన్స్జెండర్లకు వ్యాక్సిన్ వేసేందుకు ప్రభుత్వం ముందుకొచ్చిందని అన్నారు. ఏడు రోజుల పాటు ఈ కేంద్రంలో కరోనాకు టీకా కొనసాగుతుందని, ఈ అవకాశాన్ని మేడ్చల్ జిల్లాలోని ట్రాన్స్జెండర్లందరూ సద్వినియోగం చేసుకోవాలన్నారు.